మీ ఆరోగ్య సమస్య ఏదైనా పరిష్కారం చూపిస్తుంది డెల్టా హాస్పిటల్. మన రాజమండ్రిలో ఎటువంటి క్యాన్సర్ వ్యాధైనా, గుండెకు సంబంధించిన వ్యాధైనా, నరాలకు సంబంధించిన ఎటువంటి సమస్యలు ఉన్నా, ఇంకా అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు అధునాతన వైద్య విధానాన్ని మీకందిస్తున్న డెల్టా హాస్పిటల్స్. ఇలా అన్ని సదుపాయాలు ఒకే చోట కలిగిన ఏకైక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. ఎన్టీఆర్ వైద్య సేవ, ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల ఇన్సూరెన్సులకు క్యాష్లెస్ మరియు రియంబర్స్మెంట్ సదుపాయం కూడా కలదు. Delta hospitals, Venkateswaranagar, Rajahmundry.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీలక్ష్మీవల్లభారంభాం వికనామనిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సర్వేభ్యో శ్రీ మహాభాగవతేభ్యో నమః. కార్తీక పురాణంలో మనందరం కూడా షోడశాధ్యాయ అంటే 16 అధ్యాయంలో ప్రవేశిస్తున్నాము. వశిష్ఠ మహర్షి మాట్లాడుతూ, ఓ జనక మహారాజా, అవత్రే నన్నయోధ్యస్తు దస్త్యూపమాసం దామోదర ప్రియం సగచ్చే నరకఘోరం పునరావృత్తివర్జనం. జనక మహారాజా, ఈ కార్తీక మాసంలో మనం దామోదరుణ్ణి పూజిస్తాము. అంటే దామము ఉదరమందు కలిగిన వాడు కూడా దామోదరుడు. అన్ని లోకాలు కూడా ఆయన ఆ గర్భంలో ఉంటాయన్నమాట అన్నీ కూడా. అందుకోసం దామోదరుడు అయ్యాడు. అలాగే మనకి యశోదాదేవి స్వామికి నడుంకి తాడు కట్టింది ఆవిడ. అప్పుడు ఆ విధంగా చిన్న మచ్చబడింది కాబట్టి దామము అంటే తాడుని అంటే ఉదరముందు దామము తాడుని కట్టడం చేత చిన్న మచ్చలో ఏర్పడింది మన స్వామికి. అందుకు దామోదరుడు అని. ఏదేమైనప్పుడు దామోదరుడికి పరమాత్ముడు యొక్క నామం, అది విశేషమైన నామం. పరమాత్ముడు నామాన్ని వ్యాఖ్యానం చేయడం సామాన్య విషయం కాదు, అది చాలా కష్టమైన విషయం. అది అనంతమైన ఒక నామానికి కనీసం 100 అర్థాలు చెప్పచ్చు. మనం ఏంటంటే మనకు అనుకూలంగా మన దగ్గరగా మన స్వామి యొక్క గొప్పతనాన్ని మనకి తెలిసినంత వరకు మనం చక్కగా చెప్పుకుంటుంటాం. అటువంటి ఆయన ఏమన్నా కార్తీక దామోదరుడికి చాలా ఇష్టమైన మాసం కార్తీక మాసమయ్యా. ఈ నెల రోజులు కూడా అనేక దానాలు చేయొచ్చు అని చెబితే ఆయన ఏమన్నా అంటే, తాంబూలదాన కార్తీక్యం మాసమేకం నిరంతరం. అంటే అన్ని దానాలతో పాటు కార్తీక మాసంలో తాంబూల దానం చేయడం చాలా గొప్పదన్నాడు ఆయన.
కార్తీక మాసం పాడ్యమి నుంచి ప్రారంభించి ఒక్కొక్క రోజు ఒక్కో దీపారాధన చేస్తూ ఆ విధముగా, అంటే ఒకటో రోజు ఒక దీపాలు, రెండు దీపాలు, 3, 4, 5, 6 అలా ఒక పెరుగుతున్న కొద్దీ అలా పెంచుకుంటూ చక్క దీపాలు వెలిగించేవాడు దేవాలయంలో. అటువంటి వాడు పాపరాహిత్యాన్ని పొంది సకల పాప పరిహారం కలిగి శాశ్వతమైనటువంటి ముక్తిని పొందుతాడయ్యా. కార్తిక్యాం భానుముద్దిశ్య పౌర్ణిమ్యాం స్నానత్పరః సంతానకాంక్షి రాజేంద్ర స్నాన దాన సమాచరేతు. కార్తీక మాసమునందు ఎవరైనా సరే సంతానం లేకపోతే కార్తీక వ్రతము ఆచరిస్తున్నటువంటి వాడికి సంతానం కలుగుతుంది చెప్పాడు ఆయన. చాలా గొప్ప విశేషము. సంతానరాహిత్యం కలిగిన వాడికి సక సూర్యుని ఉద్దేశించి ఆ రోజున కార్తీక పౌర్ణమి రోజు కానీ తర్వాత కార్తీక మాసంలో సూర్యుడిని ఉద్దేశించి నమస్కరించి ఆయనని సంధ్యావందనం అంటే స్వామి నమస్కరించడమే. ఏదైనా దానం చేసినట్లయితే కార్తీక మాసం అనేక రకమైన దానాలు ఉన్నాయి. అనేక ఈ ఎవరైతే సంతానం లేనో వారందరికీ కూడా చక్కగా దానాలు చేసినట్లయితే తప్పనిసరిగా వారందరికీ కూడా పుణ్యం కలుగుతుందయ్యా. అనేక రకమైన దానాలు చెప్పాడు ఆయన. ఈ కార్తీక మాసంలో నారికేల ఫలం దానం విష్ణు అగ్రేతు కార్తీకే, టెంకాయ దానం కూడా ఉంది చెప్పాడు ఆయన. ఒక టెంకాయని అంటే కొబ్బరికాయని దక్షిణ తాంబూల సహితముగా ఒక సద్బ్రాహ్మడికి అలా దానం చేస్తే వాడికి రోగాలు రావు, రోగములుండదు, దుర్మరణం ఉండదు చెప్పాడు ఆయన. రోగాలుండవు, దుర్మరణం కలగదయ్యా, అంత గొప్పది. కాబట్టి కార్తీక మాసంలో మనం ఈ విధముగా కొబ్బరికాయ దానం కూడా చేయడం జరుగుతుంది. విష్ణు దేవాలయగ్రేతు కార్తిక్యాం పౌర్ణమి దినే యస్తంభ దీపం కురుతే సవైకుంఠపతిర్భవేతు. కార్తీక మాసమునందు ఒక అంటే ఒక దీపారాధన చేయాలి. అన్ని రోజులు దీపాన్ని చేస్తుంటాం. ప్రతిరోజు కూడా కార్తీక ఆకాశ దీపం వెలిగిస్తుంటాం అన్నమాట. మనం కూడా ఇంట్లో కూడా వెలిగించుకోవచ్చు చక్కగా. ఇలా హరి ముందర ఒక స్తంభాన్ని వేసి, ఒకవేళ నిజంగా లేదనుకోండి, కొన్ని చోట్ల ధ్వజస్తంభం ఉంటుందన్నమాట. అప్పుడు ఒక చెక్క స్తంభాన్ని చెక్క పాతి ఈ నెల రోజులు కూడా అక్కడ దీపారాధన చేస్తే అటువంటి వాడికి అపూర్వమైన ఫలితం కలుగుతుంది. చాలా గొప్ప విశేషమైన ఫలితం అని చెప్పాడు ఆయన. ఇలా ఎవడైతే చేస్తాడో వాడికి సకల శుభాగం చెప్పాడు ఆయన. కార్తీకే మాసి పౌర్ణిమ్యాం స్తంభ దీపావలోకనం తస్య పాపాని నశ్యంతి తమోదిన తమోదిన కరోదయే. ఎవరైతే ఈ విధముగా కార్తీక మాసములో ముఖ్యంగా పూర్ణిమ రోజున ఆకాశ దీపం వెలిగించడానికి మనందరూ సహకరించి చక్కగా ఆవునేయి కానీ, అలాగే ఆయన దర్శనం కానీ ఇవన్నీ ఏం చేస్తాయంటే వాడికి సకల శుభాలు కలిగిస్తాయి. పాపం నశించిపోతాయి. ఎలా అయితే సూర్యుడు వస్తే చీకటి ఎలా తొలగిపోతాయి, పాపాలు నశించిపోతాయి. ఇలా కార్తీక మాసం ముందు స్తంభమును సమర్పించిన వాడు ఎవడైనా స్తంభం ఇస్తాను స్వామి మీరు పెట్టండి, దాని మీద రోజుకు దీపారాధన చేయండి అని ఎవరైనా ఒకవేళ అటువంటి స్తంభాన్ని ఇచ్చినటువంటి వాడు, అలాగే శాలీధాన్యము వీహ్రీధాన్యము ఇవన్నీ ఇవ్వడం కానీ, నువ్వులతో కనీసం ఆవునే లేకపోతే నువ్వులతో దీపం వెలిగించిన వారు అందరూ కూడా తప్పనిసరిగా పుణ్యలోక ప్రాప్తి పొందుతారు జనక మహారాజా. అక్కడ శిలతో కానీ, ఆ స్తంభం శిలతో కానీ కొయ్యతో కానీ చేయించవచ్చు, తప్పేం చెప్పారు ఆయన. ఇలా చేయించి దీపారాధన చేస్తే అటువంటి వారందరికీ కూడా అపూర్వమైన ఫలితం కలుగుతుంది. ఒక స్తంభాన్ని ఇచ్చి స్తంభం మీద దీపారాధన వెలిగిస్తే ఆ దీపారాధన నమస్కరిస్తే చాలా విశేష ఫలితం చెప్పాడు ఆయన. ఓ జనక మహారాజా, ఈ ఆకాశ దీప మహత్యము, ఇలా స్తంభం వేసి దీపం వెలిగిస్తే కలిగే ఫలితము, కార్తీక దీపం యొక్క మహత్యం గురించి ఒక చెబుతా వినమన్నాడు ఆయన. చెబితే ఏమన్నాడంటే, పూర్వము ఒకానొక సమయంలో మతంగాశ్రమ పుణ్యౌ నానా ధూమ్రలాతాయుతే, మతంగమునే ఆశ్రమం ఉన్నది మాట అరణ్యంలో. ఆయన చక్క అద్భుతమైనటువంటి ఒక విష్ణాలయం నిర్మించాడు. ఆయన స్వామి దేవాలయం నిర్మించాడు. ఆలయాన్ని రోజు వెళ్ళడం పూజ చేస్తుండేవాడు ఆయన విధంగా. అందరూ కూడా అరణ్యంలో అందరూ మునీశ్వరులు మహాత్ములు అందరూ వచ్చి ఆ స్వామి దేవాలయంకి వచ్చి స్వామిని దర్శించి నమస్కరించి అందరూ కూడా మాసమంతా, ముఖ్యంగా ఈ కార్తీక మాసమంతా వారందరూ పూజ చేస్తుండేవారు అనమాట. ఇలా అందరూ భక్తియుక్తులే చక్కగా పూజ చేసుకుంటూ నమస్కరిస్తూ స్వామిని విధముగా అపూర్వమైనటువంటి ఫలితం పొందుతుండేవారు. ఒకరోజు ఒకసారి ఏమైందంటే, అందులో ఒక ముని ఏమన్నా అంటే, స్వామి ఇక్కడ ఆకాశ దీపం లేదు కదా, మా అందరం కూడా స్తంభాన్ని తీసుకొచ్చి స్తంభాన్ని పాతి దాని మీద దీపారాధన చేస్తే కార్తీక మాసంలో చాలా అపూర్వమైన ఫలితం కలుగుతుందని స్కందపురాణం చెప్పింది కదా మనందరికీ కూడా. కావున మనం ఏం చేద్దామంటే ఆ విధంగా చేద్దామంటే ఓ అలాగే బ్రహ్మాండం చెప్పారు. దైవ కార్యక్రమం ఏదైనా అపూర్వమైనటువంటిది మాట. అటువంటి అపూర్వమైనటువంటి దైవ కార్యక్రమాన్ని చేస్తూ వారందరూ ఏం చేశారంటే చక్కగా అరణ్యానికి వెళ్ళారు. ఒక ఎండిపోయినటువంటి మంచి మొక్క, ఒక చెట్టును చూసుకుని చక్కగా దానిని కత్తిరించి దాన్ని ఒక స్తంభంలా తయారు చేశారన్నమాట. పెద్ద స్తంభంలా తయారు చేసి దాని మీద దీపారాధన పెట్టుకునే విధంగా ఒక చెక్క దాన్ని పట్టుకొచ్చి అలాగా ఆ విష్ణు ఆలయం ముందు పాతారన్నమాట. అంతా కూడా చక్క పాతి ఆ విధముగా చాలా ఆనందించి అందరూ కూడా స్తంభానికి ఆ విధముగా పాతి చక్క చెక్కి దాని మీద దీపారాధన వెలిగించారన్నమాట. దీపారాధన వెలిగించి అందరూ కూడా భగవన్నామస్మరణ చేస్తూ అందరూ కూడా ఇచ్చకన్నా ముని సర్వే తథేత్యుక్త ముదాన్నిత్య స్తంభ దీపార్పణం కత్యు. దీపార్పణము చేత ఆ విధముగా స్వామిని పూజిస్తూ స్వామి అనుగ్రహాన్ని వారందరికీ కూడా అందరూ ఆనందంగా కూర్చుని దీపాలు వెలిగించి ఆ ఆనందంగా అందరూ కూడా హరికథను వింటున్నారు అన్నమాట. కార్తీక పురాణం వింటున్నారు అందరూ కూడా చక్కగా. కథాయాం కథ్యమానాయాం, చక్కగా అందరూ కూర్చుని కథ వింటూ ఉంటే మధ్యలో పెద్ద శబ్దమైంది మాట. చట చటమనే శబ్దం కలిగి ఆ దీపం పెట్టే స్తంభం మీద దీపం పెట్టారు కదా, ఆ దీపం ఒకసారి విచ్చుకుని ఆ చెక్క విడిపోయి దాంట్లోంచి ఒక అద్భుతమైన ఒక దివ్య పురుషుడు ఆవిర్భవించారన్నమాట. అందరూ ఆశ్చర్యపోయారు, ఇదేమిట్రా మన ఏదో దీపారాధన కోసం స్తంభం తీసుకొచ్చి పాతాము, దాని మీదే మనం ఏమో దీపారాధన వెలిగించాము, ఇదేంటి ఇలా ముక్క ముక్కలైపోయి దాని దివ్యమైన పురుషుడు వచ్చాడు, ఎంత పని చేసాం, ఒకవేళ దివ్య పురుషుడు యొక్క స్థానమా అదేమైనా, మనం ఏదో పాపం చేసాం, అందరూ ఆశ్చర్యచకితులు అయ్యారు. మరి ఇదేమిటి అసలు ఎలా జరిగింది, స్తంభంలో ఎలా ఉన్నాడు అసలు ఈయన అని అందరూ ఆశ్చర్యచకితులు అడిగారయ్యా మహానుభావా, ఎవరు మీరు అడిగారు ఆయన, ఏ దోషము చేత దీంట్లో ఉన్నావు నువ్వు, మీ అందరం కూడా తీసుకొచ్చే ఎప్పుడు అసలు నువ్వు మాట్లాడలేదు కదా, దీపం వెలిగించేవారు కూడా ఏం మాట్లాడలేదు అసలు. దీపం వెలిగించిన కొంతకాలం కొంతసేపు అయిన తర్వాత ఇలా పురాణం చెప్పుకుంటూ ఉండగా నువ్వు హరినామస్మరణ చేస్తూ ఉండగా ఇలా అకస్మాత్తుగా ఎలా స్తంభంలోంచి వచ్చావా అసలు నువ్వు ఎవరు, ఏమిటి ఇలా ఎందుకు జరిగిందని అడిగారు అన్నమాట అందరికీ కూడా. ఆయన ఏమన్నా అంటే ఏం చెప్పమంటారండి,
మీ ఆరోగ్య సమస్య ఏదైనా పరిష్కారం చూపిస్తుంది డెల్టా హాస్పిటల్. మన రాజమండ్రిలో ఎటువంటి క్యాన్సర్ వ్యాధైనా, గుండెకు సంబంధించిన వ్యాధైనా, నరాలకు సంబంధించిన ఎటువంటి సమస్యలు ఉన్నా, ఇంకా అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు అధునాతన వైద్య విధానాన్ని మీకందిస్తున్న డెల్టా హాస్పిటల్స్. ఇలా అన్ని సదుపాయాలు ఒకే చోట కలిగిన ఏకైక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల ఇన్సూరెన్సులకు క్యాష్లెస్ మరియు రియంబర్స్మెంట్ సదుపాయం కూడా కలదు. Delta hospitals, Venkateswaranagar, Rajahmundry.
పూర్వము నేను ఒక బ్రాహ్మణోత్తముడిని, రాజ్యాన్ని పరిపాలించేవాడిని, నాకు ధనము, గుర్రములు, ఏనుగులు, రథములు అన్నీ ఉండేవి, నాకు కాల్బలములు అన్నీ ఉండేవి. కానీ అన్నీ ఉన్నాయి కానీ అసలైనటువంటి ప్రవర్తన, సరైన ప్రవర్తన ఏం చెప్పాడు ఆయన. పరమ దుష్టుడిని నేను, అనేక పాపాలు చేశాను చెప్పాడు ఆయన. అన్ని జీవుల పట్ల కూడా అనేక పాపములు చేశాను. బ్రాహ్మడే పుట్టి వేదము చదవలేదు, అలాగే హరిచరిత్ర ఏనాడు వినలేదు, ఒక్క తీర్థయాత్రకు కూడా ఏనాడు పోలేదు, స్వల్పమైనటువంటి దానం కూడా ఇప్పుడు చేయలేకపోయాను అసలు నేను. నాకు ఇంత ధనం ఉండే ఐశ్వర్యం అన్నీ ఉన్నప్పటికీ కూడా ఏనాడు భగవత్ కార్యక్రమం చేయడం కానీ, కార్తీక మాసంలో దీపారాధన చేయడం కానీ, ఎవడైనా చందాకు వస్తే కనీసం దైవ కార్యక్రమానికి డబ్బులు కూడా ఇచ్చేవాడిని కాదు అసలు నేను. దుర్బుద్ధితో ఉండేవాడిని చెప్పాడు. పాపకర్మ చేత నేను దుర్బుద్ధితో ఉండేవాడిని, నేను చేయని పాపం లేదు. ఇలాగా ఇక్కడ అలా వాళ్ళ ఇంటి ముందు ఒక ఆసనం వేసుకుని ఎవరైనా ఇలా వెళ్తుంటే వారందరినీ కూడా ఇలా కాళ్ళ మీద కాలు వేసుకుని కాలు ఊపుతూ కూర్చునేవాడిని నేను. కూర్చుని ఇలా వెళ్తుంటే వారు వేదవేత్తలు, సదాచార సంపన్నులు, పుణ్యపురుషులు, దయావంతులు అందరూ వెళ్తుంటే వారందరినీ పిలిచి అదేమిటి ఎలా చేస్తే అలా వస్తుందా, అలా చేస్తే ఎలా వస్తుందా, ఏమిటి అయ్యా శాదస్తం మీకు అక్కర్లేని పనులు మీరు చేస్తున్నారు, అందరూ చేస్తున్నారని చెప్పి ఇలా కాలు ఊపుకుంటూ వారందరినీ ఇక్కడ పరిహాసంగా మాట్లాడుతూ నేను గొప్పవాడిగా మంచి తార్కిక సంపన్నుడిగా భావించే వాళ్ళందరినీ అవమానాలు చేస్తూ ఇలా అలా వెళ్ళే వాళ్ళందరినీ కూడా ఏదో ఒకటి మాట్లాడుతూ వాళ్ళందరినీ కూడా ఇలా ఏడిపిస్తుండేవాడిని. దానం ఇస్తే ఏమొస్తుందయ్యా, ఎవడు చూశాడయ్యా, మీరేం చూశారా, దానం ఇస్తే ఏమొస్తుందని చెప్పి వాళ్ళందరినీ దానం అడిగిన వాడిని ఎగతాళి చేసి దానం ఇవ్వకుండా వారందరిని అవమానం చేసి ఇంకొకసారి ఇలా రావద్దని చెప్పి చాలా విధంగా ఇబ్బంది పెడుతుండేవాడిని. శాస్త్ర శ్రవణము లేదు, పురాణ శ్రవణము లేదు, కార్తీక పురాణం లేదు. ఎవడైనా పాపం యాచించడానికి వస్తే వాడిని తీవ్రంగా అవమానం చేసి అనేక విధాలుగా ఇబ్బంది పెట్టి పంపించేవాడిని, దుర్బుద్ధితో ఉండేవాడిని, దుష్కర్మలు చేసి ఉండేవాడిని, అనేక పాపాలు చేశాను స్వామి అన్నాడు ఆయన. ఇలా చేసిన తర్వాత ఎలాగా ఆయుష్ మూడుంది, యమభట్లు వచ్చారు అని తీసుకుని శిక్షలు విధించారు. మళ్ళీ భూమి మీదకి వచ్చి నేను 52 సార్లు కుక్కగా జన్మించాను చెప్పాడు ఆయన. 10,000 సార్లు కాకిగా జన్మించాను, 10,000 సార్లు తొండగా జన్మించాను, 10,000 సార్లు పురుగుగా జన్మించాను. నేను ఇలా కోతిగా వృక్షములుగా జీవించాను, అనేక రకమైనటువంటి జీవులుగా జన్మించి చివరికి నేను చెట్టుగా పుట్టి కొన్ని సంవత్సరాల పాటుగా దీంట్లో ఉండిపోయాను స్వామి, ఇలా వృక్షంగా ఉండిపోయాను. పూర్వజన్మకృతమైన పాపము చేత అనేక రకమైన కష్టాన్ని అనుభవించాను స్వామి. అనేక జన్మల తర్వాత బాధపడితే ప్రయోజనం ఏంది? రక్షించే మార్గం లేదు. నాకు శరీరం ఉంటే కదా ఏదైనా మానవుడు శరీరం ఉంటే ఏమైనా చేయగలడు, శరీరం లేకపోతే ఏం చేయగలడు అసలు? ఏం చేయలేడు కదా అసలు. కాబట్టి ఈ విధముగా ఏమీ చేయలేక ఇవన్నీ తెలుసుకునే విధంగా జీవిస్తున్నాను. నా పాపం ఈనాటికి పరిసమాప్తం అయి ఉంటుంది మహానుభావ, నాకేమో తెలియదు కానీ మీలాంటి మహానుభావులు వచ్చి నన్ను కొట్టి ఈ విధముగా తీసుకొచ్చి ఒక వృక్షంగా ఏర్పాటు చేసి ఇలా నా మీద దీపారాధన వెలిగించినంత మాత్రము చేతనే నాలో నాకున్న పాపాలు పరిహరించబడ్డాయి. నా మొత్తం ఈ విధముగా నా పూర్వజన్మకృతమైన పాపం నశించిపోవడం చేత ఒక దివ్యమైన పురుషుడిగా ఇలా ఆవిర్భవించాను స్వామి నేను. కాబట్టి స్తంభము చేత అని చెప్పాడు. స్తంభం మీద ఈ కార్తీక పౌర్ణమి రోజున, అంటే ఈ కార్తీక మాసంలో ఈ స్తంభం మీద మీరు ఈ విధంగా దీపారాధన చేయడం వలన, ఆ దీపస్పర్శ వలన నాకు పాపము నిముక్తి కలిగి దామోదరుడికి అనుగ్రహం చేత మోక్షం కలిగింది స్వామి. దీపం ఎంత గొప్పది అసలు, దీపం పెడితేనే కలిగింది, అదే విశేషం అసలు. దీపదానం, దీపం వెలిగించడం, స్వామికి నమస్కరించిన తర్వాత దీపం వెలిగించి ఆ చెక్క స్తంభం మీద పెడితే ఆ స్పర్శకే దానికి ముక్తి కలిగింది కదా, దాని పాపం నశించిపోయే కదా. దుర్లభమైనటువంటి, చాలా మామూలు ఇది కాదు, దుర్లభమైనటువంటివి. దేహినాం జ్ఞానం కథం భవేత్ పుంసాం శీఘ్రం నిర్వాణ సాధనం వదధ్యమేత సకలం మునియో జ్ఞానకోవిదా. మహానుభావులారా, ఈ కార్తీక మాసంలో దీపం ఎంత గొప్పదో చూశారు కదా. మీ అందరూ కూడా పెట్టడం చేత ముక్తిని పొందాను, నాకు ముక్తిని కలిగించి నాకు ఇంత గొప్ప స్థితి కలిగించినటువంటి కార్తీక మాసం ఎంత గొప్పదో కదా అని చెప్పి పరవశించిపోయాడు ఆయన. ఋషులందరూ నమస్కరించాడు. అంటే కార్తీక మాస దీప ప్రమిద స్పర్శ చేతనే వీడికి ముక్తి కలిగింది. చూడు జనక మహారాజు చూసావు కదా, అంటే ఎప్పుడు ఎవడికి ఏది జరగాలో నిర్ణయించబడి ఉంటుందన్నమాట.
వాడికి ఇంకా జన్మరాహిత్యం అలా నిర్ణయించిన కార్తీక మాస వైభవం వల్ల వీరందరూ కూడా వాడి పూర్వజన్మ సుకృతం చేత ఏదో కొంచెం పుణ్యం చేస్తుంటాడు వాడి. ఆ పుణ్యం చేత తద్వారా వీళ్ళందరూ కూడా దీపారాధన దాని పెట్టడం చేత ఆ ద్వారా ముక్తిని కలిగి చూసావు కదా, ఎంత గొప్ప దీపం అనేది. ఎందుకోసం కార్తీక మాసంలో దీపము మానవుడికి శీఘ్రం శీఘ్రం నిర్వాణ సాధనం, శీఘ్రంగా ముక్తిని పొందే అవకాశం కలిగిస్తుంది. దేని చేత అయితే మోక్షం పొందుతాడో ఎవడు చెప్పలేడు అసలు నిజానికి. ఇగో ఎవడు ఇది చేస్తే మోక్షం కలుగుతుంది అని ఖచ్చితంగా ఎవడు చెప్పలేడు. కానీ ఇలా చేస్తే ఖచ్చితంగా కలిగే అవకాశం ఉంటుంది అన్నమాట. కార్తీక దీపారాధన చేయడం వలన మానవుడికి సకల శుభాలు పొందడం జరుగుతుంది, విశేషమైనటువంటి పుణ్యఫలం కలుగుతుంది. ఇంద్రియములు కూడా మన ఆధీనంలో ఉంటాయి. మానవుడికి ఇంద్రియాలు ఉంటాయి, జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు ఉంటాయి. జ్ఞానేంద్రియాలు మనం అదుపులో ఉంచుకోవాలి వాటిని. చక్కగా నువ్వు మనసు అవన్నీ ఏం చేస్తాయని విషయాన్ని తీసుకువెళ్ళి మనసుకు నివేదిస్తుంటాయి అన్నమాట. ఈ మనసు ఏం చేస్తుంది, నిర్ణయిస్తుంది అన్నమాట. ఆమె బుద్ధి ఉంటుంది వాడి పైన, ఆ బుద్ధి నిర్ణయిస్తుంది అన్నమాట. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఇవన్నీ కూడా నిర్ణయిస్తుంది. కావని విధముగా వేదవేత్తలైనటువంటి జ్ఞానవంతులు తీసుకున్న గొప్ప విశేషాలు ఇవన్నీ కూడా చూశారు కదా. కార్తీక మాస దీప స్పర్శ చేతనే మోక్షప్రాపకమైన జ్ఞానం కలిగి తద్వారా నా పాప నివృత్తి కలిగి తద్వారా ముక్తిని పొందడం జరిగింది కదా, ఎంత గొప్పది కదా అన్నాడే. నిత్యేష ముదస్తాస్తేన తేపి చాంగీరసం మునిం అజ్ఞాపయా మా సురతో సర్వజ్ఞాన మునిస్తదా. ఈ విధంగా ఆశ్చర్యపోయాడు మునులందరూ కూడా. వాళ్ళందరూ ఏమనుకున్నారంటే, ఏమిట్రా కార్తీక మాసం చాలా వైభవంగా ఇంతకుముందు విన్నాం మనందరం. కార్తీక ఉదయం స్నానం చేయండి, సూర్యోదయాత్పూర్వము దీపం వెలిగించండి, దీపదానములు చేయండి, శాలిగ్రామ దానము చేయండి, వస్త్రదానం చేయండి, అన్నదానం చేయండి, చక్క వనభోజనాలకు వెళ్ళి చక్క ఉసిరి చెట్టు కింద కూర్చొని పూజ చేసుకుని అందరూ కూడా నారాయణుడికి అనుగ్రహాన్ని పొందితే వారందరికీ ముక్తి కలుగుతుంది మనం విన్నాం. కానీ ఎంత విచిత్రమైన విషయం అంటే, ఇప్పుడు ఇది ఒక ఎండిపోయిన ఒక దీప చెట్టు తీసుకొస్తే దాన్ని ఇక్కడ పెడితే తద్వారా ఏమైంది, ముక్తిని పొందడం జరిగింది కదా. ఎంత గొప్ప విశేషమో కదా. కార్తీక మాస వ్రత మహత్యాన్ని, దీప మహత్యాన్ని మనందరం కూడా ఈరోజు ప్రత్యక్షంగా చూసాం కదా. ఎంత గొప్పదో చూసావు కదా జనక మహారాజు, చూసావా, చాలా గొప్ప విశేషం చెప్పాడు ఆయన. ఆ స్తంభదీపమే అని చెప్పాడు ఆయన. ఈ స్తంభదీపము కార్తీక మాసములో అసలు ఈ స్తంభదీపమే కాదు, కార్తీక మాసములో హరి సన్నిధానముందు కానీ శివ సాన్నిధ్యంలో కానీ ఎవడైనా ఒక దీపం వెలిగిస్తే తప్పనిసరిగా అసలు స్పర్శ చేతనే ముక్తి కలిగితే అటువంటి వాడికి కార్తీక దామోదరుడు యొక్క అనుగ్రహం చేత అటువంటి వారందరికీ కూడా తప్పగా ముక్తి కలుగుతుంది కదయ్యా. ఎంత గొప్పదో కదా కార్తీక మాసం వైభవం అన్నాడే.
కాబట్టి ఇది వివాదం అని చెప్పాడు ఆయన. ఇది ఎటువంటి వివాదం లేదు, ఎటువంటి దీనికి ఈ విధముగా నసంశయ అన్నాడు ఆయన. అనేక విధమైన పాపకర్మలాచ యుద్ధం పాపగతస్యాపి ముక్తిరా సుదుర్లభ ముక్తేస్తు కారణం నాహం వేద్మి భూతదయాపరః. ఎన్ని పాపములు అంటే అజ్ఞానము చేత పాపం, అంతేగాని వాళ్ళు మళ్ళీ ఈ కార్తీక మాసం చేస్తానంటే వచ్చే సంవత్సరం అంతా పాపాలు చేస్తాను, మళ్ళీ నేను మళ్ళీ కార్తీక మాసం చేసుకుంటానంటే పాపాలు పోతే అలాగ చేయకూడదు. ఇప్పుడు పాపం అని తెలిసినంత ఏనాడు ఆచరించరాదు. పాపం వల్ల మానవుడు తప్పనిసరిగా శిక్ష అనుభవిస్తాడు. తెలిసింది కదా, పాపం అని తెలిసింది కదా నీకు, ఆ పాపాన్ని మరొకసారి ఎప్పుడు చేయకూడదు ఇంకా. అంతేగాని పాపం అని తెలిసి కూడా పాపం చేస్తే ఎంతకన్నా అన్యాయం ఉంది, నేను పొద్దున్నే స్వామి నమస్కారం సాయంత్రం పాపాలు చేస్తానంటే పశ్చాత్తాపంతో చేయాలి. పశ్చాత్తాప్తుడై ఎక్కడి నుంచి నిత్యము కూడా ఏ పాపము చెయ్యను అనేటువంటి పాపకర్ముడైనటువంటి వాడు, అనేక రకమైన పాపము చేసినటువంటి వాడు కూడా పశ్చాత్తాపడి ఆ విధముగా మనసుని శుద్ధి చేసుకుని ఇక్కడి నుంచి నేను చెయ్యను అని ఎవడైతే కార్తీక మాస వ్రతం చేస్తుంటాడో వాడు చేసిన తెలియజేసిన పాపాలన్నీ కూడా నశించిపోతాయని చెప్పాడు ఆయన. సర్వపాప కర్మ నశించిపోతాయి, సర్వభూత దయావంతులు అవుతారు అందరినీ కూడా. మీ దర్శనం వల్ల నాకు స్మృతి కలుగుతుంది మునీశ్వరులారా. కాబట్టి ఎంత గొప్పదో కదా కార్తీక మాసంలో అసలు. అంటే నీకు దీపం ఒక కార్తీక ఆకాశ దీపం మహత్యాన్ని దాన్ని చూసి నమస్కరిస్తే చాలు. అప్పుడు కార్తీక మాస దీపారాధన మన ఆకాశ దీపం వెలిగించినప్పుడు అందరం వెళ్ళడం, చక్కగా నువ్వు ఆవునే పెట్టుకెళ్ళడం, కొంచెం చక్కగా దాంట్లో వేయడం, దీపారాధన స్వామి అర్చిస్తారు, ఇప్పుడు దీపారాధన పూజ ఉంటుంది, పూజ చేసిన పళ్ళు పట్టుకెళ్ళడం, ఆ స్వామికి ఇవ్వడం, నమస్కరిస్తే చాలు. అసలు వీళ్ళు చక్కదమే పెడితేనే స్పర్శ చేతనే పుణ్యం కలిగి కదా. ఆ కార్తీక ఆకాశ దీపానికి మనం సహకరించాలి. చక్క చక్క మనం ధనాన్ని అంత ప్రతి వారికి ధనం ఉంటుంది కదా, ధనం ఉన్నవాడు చక్కగా సహకరించి ఈ నెల రోజులు కూడా కార్తీక మాసానికి నేనే ఇస్తాను నూనె అంతా కూడా అలా ఇచ్చేవారు కూడా ఉన్నారు కొంతమంది. అలా ఇచ్చి చక్కగా కార్తీక మాసం ముందు రోజే మొత్తం స్వామికి దీపానికి, కార్తీక ఆకాశ దీపానికి కావాల్సిన నూనె, డబ్బా నూనె, ఒత్తులు, తర్వాత బెల్లం, నైవేద్యం పెట్టడానికి ప్రసాదం, హారతి కర్పూరం, ఇవన్నీ కూడా నిత్యం పుష్పాలు పంపించడం ఇలా చేసేవాళ్ళు ఉన్నారు ఈ లోకంలో. 30 రోజులకి కార్తీక దీపం మా పేరు వెలిగించండి స్వామి. ఎంత గొప్పది కార్తీక మాసం వ్రతంలో కార్తీక దీపం వెలిగించడం, ఆకాశ దీపం అనేది చాలా విశేషమైనటువంటి పుణ్యఫలం కలిగిస్తుంది. ఎక్కడో ఉంటుందన్నమాట, పైన ఉంటుంది. ఇంతకుముందు పూర్వకాలం ఉండింటే అసలు కనిపిస్తుంది, చాలా దూరం కనిపిస్తుండేది. అప్పుడు అందరూ దూరం నుంచి నమస్కరించుకునేవారు. అవకాశం రావడానికి అవకాశం ఏమందరూ కూడా అందుకోసమే ఊర్లో ఒక దేవాలయం ఉంటే ఆ ఊర్లో దేవాలయంలో ఖచ్చితంగా ఆకాశ ధ్వజస్తంభం ఉండేది, ఆకాశ దీపం వెలిగించేవారు. ఊర్లో వాళ్ళందరూ కూడా అటు ఇటు దూరాన్ని చూస్తే కనిపించి నమస్కరించేవారు. నమస్కారం చేతనే మానవుడి యొక్క పాప ప్రవృత్తి కలుగుతుంది కదయ్యా. కాబట్టి ఇంత గొప్పదని చెప్పాడు. పాపకర్ముడైనప్పటికీ కూడా ఈ కార్తీక దీపాలను చూడడం వల్ల, నమస్కరించడం వల్ల అటువంటి వాడికి అద్భుతమైన వ్రత ఫలితం కలుగుతుంది, ముక్తి కలుగుతుంది. అతకాలే మృతసోహం నరతే నరకే ముక్తియాతన. జనక మహారాజా చూసావా కదా, ఇదయా కార్తీక మాసంలో దీపం యొక్క మహత్యము. ఈ విధముగా కార్తీక పురాణం కూడా ఇటువంటి కథలు వినాలని చెప్పాడు ఆయన. కార్తీక మాసంలో అన్నీ చేయడంతో పాటు తప్పనిసరిగా మనందరం కార్తీక పురాణం వినాలి కాసేపు. అలా వినడం చేత ఏమవుతుందంటే మనందరికీ కూడా చాలా విశేషమైనటువంటి పరమాత్మకు అనుగ్రహం కలుగుతుంది. కార్తీక పురాణం వినడం చేత ఇంత గొప్పదే కార్తీక పురాణం, ఇంత గొప్పది కార్తీక దీప మహత్యం. తద్వారా మానవుడికి అపూర్వమైనటువంటి ఫలితం కలుగుతుంది. చూసావు కదా ఏం జరిగింది ఏమిటో అని చెప్పాడు ఆయన. అందరూ కూడా నమస్కరించారు. ఇతి శ్రీ స్కాందపురాణే కార్తీక మహాత్మ్యే షోడశోధ్యాయ సమాప్తః. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహీశః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా పరిష్కారం చూపిస్తుంది డెల్టా హాస్పిటల్. మన రాజమండ్రిలో ఎటువంటి క్యాన్సర్ వ్యాధైనా, గుండెకు సంబంధించిన వ్యాధైనా, నరాలకు సంబంధించిన ఎటువంటి సమస్యలు ఉన్నా, ఇంకా అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు అధునాతన వైద్య విధానాన్ని మీకందిస్తున్న డెల్టా హాస్పిటల్స్. ఇలా అన్ని సదుపాయాలు ఒకే చోట కలిగిన ఏకైక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. ఎన్టీఆర్ వైద్య సేవ, ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల ఇన్సూరెన్సులకు క్యాష్లెస్ మరియు రియంబర్స్మెంట్ సదుపాయం కూడా కలదు. Delta hospitals, Venkateswaranagar, Rajahmundry.